దారిగా ఉంటా. ఇంకో మాట గుర్తు చేయాలి రోహిత్ రెడ్డి గారికి. తెలంగాణ వచ్చినాక ఆయన కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఎమ్మెల్యే గెలిచినాక, అది కూడా మీకు ఇప్పుడు వీడియో వినిపిస్తాను, ఆయన మాట్లాడిన ఇంకో మాట, తెలంగాణ వచ్చినాక బాగుపడ్డది ఎవడు అంటే ఈ రాష్ట్రంలో రెండు కుటుంబాలు బాగుపడ్డాయి. ఒకటి చంద్రశేఖరరావు కుటుంబం, రెండు పట్నం మహేందర్ రెడ్డి కుటుంబం. పట్నం మహేందర్ రెడ్డి భార్య సునీతా మహేందర్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి తమ్ముడు ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డి. ఇట్లా నువ్వు ఏ చెట్టు కింద కూర్చుంటే ఆ చెట్టు మాటలు మాట్లాడినవు.
అంటే అది కేవలం రెండే రెండు కుటుంబాలు బాగుపడ్డాయి. అది మన కేసీఆర్ గారి కుటుంబం, మరి రెండో కుటుంబం మన మహేందర్ రెడ్డి కుటుంబం.
ఈ రెండు వీడియోలు కూడా నేను ఇప్పుడు మా పరమేష్ గారి ద్వారా మీకు అందరికి కూడా వాట్సాప్లలో సెండ్ చేస్తాను మిత్రులారా. దాని వాయిస్ అంతే ఉంది, ఫోన్ వాయిస్ అంతే ఉంది కాబట్టి అందుకంటే ఎక్కువ వినపడట్లేదు. అందుకని నేను మళ్ళీ అడుగుతున్నా రోహిత్ రెడ్డిని, రోహిత్ రెడ్డితోటి చిలక పలుకులు కల్పించినటువంటి ప్రగతి భవన్ కాంపౌండ్లో ఉన్న పెద్ద మనుషులకి, నిజంగా నీ సర్కారుకు దమ్ముంటే, నీ సర్కారు నడిపిస్తున్నటువంటి నీ నాయకునికి నిజంగా దమ్ముంటే రెండు వేల పదమూడులో నా మీద చేసినటువంటి ఆరోపణలని ఎప్పుడు రుజువు చేస్తారో రుజువు చేసి ముందుకు రండి. రెండు వేల పదమూడు నుంచి రో ఇంకో నాలుగు నాలుగు రోజులు ఆగితే రెండు వేల ఇరవై మూడుకి వస్తాం. ఒక దశాబ్దం పట్టింది నిన్ను నడిపించి నీ చేత చిలక పలుకులు వలికించినోనికి కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నోడికి కానీ నిజంగా దమ్ముంటే రెండు వేల పదమూడులో రఘునందన్ వసూలు చేసిన పారిశ్రామికవేత్తల కేసులు ఇవాళ ఎందుకు ఇన్వెస్టిగేట్ కాలేదు? వ్యక్తిగత ఆరోపణలు, రఘునందన్ ఎదుగుతుంటే నాలుగు తప్పుడు కేసులు పెట్టించుకొని నయనానందం దుగ్ధానందం పొందడం, దుబ్బాక ఉప ఎన్నికల సందర్భంగా పది కేసులు కొత్తగా, ఇవి తప్ప మీరు చేసింది ఏం లేదు. పోలీస్ మీది, యంత్రాంగం మీది, వ్యవస్థలు మీ. నిజంగా నేను తప్పు చేసి ఉంటే పదేళ్ల కోలే నిన్ను ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాను కానీ, నిన్న నీకు స్క్రిప్ట్ రాసిచ్చినోనికి కానీ నా మీద విచారణ చేపించేటువంటి దమ్ము ధైర్యం ఎందుకు లేదో చెప్పాలి. నాకు సమాజం మీద అవగాహన ఉంది. ఒక టీచర్గా, ఒక జర్నలిస్ట్గా, ఒక వకీలుగా, ఒక రాజకీయ నాయకునిగా ఖచ్చితంగా నేను ప్రజల పక్షాన్ని పోరాడినా, ప్రజల కోసమే నిలుచున్నా. నాడు తెలంగాణ వాదిగా, నేడు జాతీయవాదిగా బరాబరి రాష్ట్ర యొక్క హక్కులు కాపాడుతేందుకు ప్రతిసారి కొట్లాడుతాను. తప్పులు చేసిన ప్రతి ఒక్కరిని ఎక్కడికక్కడ ఎండగడతాను.